ఫార్వర్డ్ ఇచ్చా కొంచెం. నా బండి ఇంటికి పెడతావా?
పంపిపోండేదానికి కారణాలన్నా చెప్పాలి కదా. వరకు లాండ్ ఆర్డర్ ప్రాబ్లం అంటే ఇప్పుడు లాండ్ ఆర్డర్ ప్రాబ్లం లేదా అదని చెప్పండి, లేదు అని.
అడ్డం కాదురా. ఏం లేదు బ్రో, ఏం లేదు బ్రో.
ఇంకేంది పోతావు?
ఇంకా అధికారులు అక్కడ పోయేదానికి నిరాకరిస్తాను. ముఖ్యంగా లోకల్లో ఉన్నటువంటి jc prabhakar reddy, నేను ఎప్పుడు Tadipatri కి పోవాలనేది అతనికి తెలిసిన, పోలీస్ అధికారులకు తెలిసిన, అతనికి ఇంటిమేషన్ ఇస్తాను. ఆ ఇంటిమేషన్తో అతను కొంతమందిని ప్రోగు చేసి వాళ్ళతో ఏదో గలాట చేస్తామని ఒక మెసేజ్ డిపార్ట్మెంట్ పంపించి, డిపార్ట్మెంటు ఏదో జరుగుతుంది అనే దాని కింద నన్ను నిలబెట్టడం జరుగుతుంది, హౌస్ అరెస్ట్ చేయడం జరుగుతుంది. నేను ఇవన్నీ చూసి కూడా నేను హైకోర్టు పోయి పర్మిషన్ తెచ్చినా కూడా జిల్లా అధికారులు దీనిపైన ఎలాంటి యాక్షన్ తీసుకోకుండా కనీసం నన్ను పంపించడానికి కూడా ప్రయత్నం కూడా చేయకోకుండా ఉన్నారు. ఏమని అడిగితే ఏదో కాదు చెప్తా. ఇప్పుడు కూడా నాకు కాదు చెప్పేది ఏమంటే, వైజాగ్ ప్రధానమంత్రి వస్తారు, ఆయనకు సెక్యూరిటీ పంపిల్ల, ఇక్కడ నుండి బందోబస్తు పంపిల్ల, అందువల్ల నేను నీకు ప్రొవైడ్ చేయలేకుండా అది పోయిన తర్వాత నేను చూస్తా అని చెప్తాను. ఈ విధంగా నాకు 7-8 సార్లు పెట్టారు. అట్లా నాకైతే వీళ్ళు పంపిస్తారు అనే నమ్మకం అయితే లేదు. ప్రభాకర్ రెడ్డి ఏది చెప్తే దాంట్లోనే నడుచుకుంటారు అధికారులు. ఇది ప్రజాస్వామ్యమా? పోలీస్ అధికారులు అయితే అందరికీ నీతులు చెప్తాను, వాళ్ళకి దీని గురించి తెలుదా? ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్య విలువలు దీని గురించి తెలుదా? వాళ్ళు ఎప్పుడు కొత్తగా ఏం చేస్తారంటే ఒక 20 రోజుల నుండి ప్రతి ఒక్కరిని స్టేషన్కి పిలిచేది, మీరు గ్రామంలో ఉందాకండి, మీరు గ్రామాలలో ఉన్నా ఎక్కడన్నా టౌన్లో ఉన్నా బజార్లలో తిరిగితే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు వాళ్ళు కొడతారు అనుకుంటే, ప్రభాకర్ రెడ్డి ఏది చేయాలనుకుంటే అది పోలీస్ అధికారుల గుండానే జరుగుతుంది. పోలీస్ వ్యవస్థ అనేది ఉందా లేదో నాకు అర్థం కానులే. ఇంత దారుణంగా తయారైంది. ప్రభాకర్ రెడ్డి ఏం చెప్తారంటే, అప్పుడప్పుడు నువ్వు Tadipatri కి రా, రాజకీయాలు చేస్తే మేము కూడా చూస్తాము అని చెప్తాను. అయ్యా, నేను Tadipatri కి వచ్చాక ఎప్పుడూ సంసిద్ధంగానే ఉన్నా, నువ్వు నన్ను చూసి భయపడి ప్రజలు పోలీసులు ఆశ్రయిస్తాను, నీ హైదరాబాద్ నాకు తెలుసు, నీతో ఏమీ కాదు, ఎవరన్నా లేనప్పుడు ఏదన్నా ఉన్నప్పుడు ఆ గుంపు చేయడము, దాన్ని పోలీసులతో లానా ప్రాబ్లం వస్తుందని చెప్పి చేయడము, నీ కథలు నీ కథ అందరికీ తెలుసు. Tadipatri లో 50 సంవత్సరాలు ఉన్న ప్రతి ఒక్కరికి నీ చరిత్ర తెలుసు. నువ్వు ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. నీ హైదరాబాద్తోనే ఇంతవరకు సాగింది. నేను ఖచ్చితంగా Tadipatri కి అయితే వస్తా, ఖచ్చితంగా ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే మర్నాడు. నువ్వేం కలలు కనాల్సిన అవసరం లేదు, దాంట్లో ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. నీ అతి తెలివితేటలు, నీ దగ్గర ఉన్నటువంటి అనుచరులతో ఏదో ఒకటి వాయిస్ ఇప్పించడము, నీచంగా మాట్లాడడము, రెచ్చగొట్టడము ఇవన్నీ చేస్తాండవు. నువ్వు రెచ్చగొడితే నేను ఏదన్నా క్రైమ్ చేస్తా అని ఆలోచన చేస్తాండవేమో. నేను అలాంటి ఆలోచన కానీ అలాంటి క్రైమ్ జోలికి కానీ నేను పోయే పరిస్థితి లేదు. ఏం చేసినా నువ్వు అమాయకుల జోలికి పోకోకుండా, ఇంకో ఇళ్ల మీదకి పోయి దాడి చేయకోకుండా ఉంటే మంచిది. అక్కడ అధికారుల మీద కూడా నువ్వు ప్రెజర్ తీసుకొచ్చి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను ఊరిడిపించేదానికో, తప్పుడు కేసులు పెట్టించేదానికో, మీ దగ్గర ఉన్నటువంటి ఏఎస్పీ గారికి కూర్చొని పంచాయతీలు చేసుకొని ఎవరిని కేసులో పెట్టాలా ఎవరిని కేసులో పెట్టకూడదని కోరుకొని ఆ ఏఎస్పీ గారి మీ ఆలోచనే ఏఎస్పీ గారికి ఆలోచన, అంతకు మించి ఏదేది ఏం లేదు. అతను వచ్చి ఆడు ఉద్యోగం చేసింది ఏదో ఒక ఐపీఎస్ అధికారి డిఎస్పీకి వచ్చినాడంటే తాడిపత్రి ప్రజలంతా సంతోషిస్తారు, ఇక్కడ లాడారు కాపాడగలుగుతాడు, కాపాడుతాడు అనేది. ఈరోజు ఆ పరిస్థితి లేదు. విచ్చలు విడిగా గంజాయి, మటక, గ్యాంబ్లింగ్ ఉంది. దీనికంతా ప్రభాకర్ రెడ్డి అనుచరులే ఇవన్నీ చేస్తున్నారు. ఆ లబ్ధి చెందుతున్నారు కాబట్టి వాళ్ళ ఇంటి చుట్టూ కూడా ఒక సైన్యాన్ని పెట్టుకొని, ఆ సైన్యాన్ని పెట్టుకొని నువ్వు ముందు అరాచకాలు చేస్తావు. ఈ సైన్యము నువ్వు ఎవరు ఏమి చేయలేరు. ఆ పరిస్థితి వచ్చినప్పుడు ఆ దేవుడు కూడా ఎవరిని కాపాడలేడు. నువ్వు కూడా జాగ్రత్తగా నువ్వు భవిష్యత్తు ఆలోచన చేసుకో. ఈ రోజు ఉండే భవిష్యత్తు రేపు ఉండదు. నువ్వు ఆలోచన బుద్ధి, నువ్వేందో నాకు 74 ఏళ్ళు ఉంటాయి, నేను ఏది చెప్తే జరుగుతుందని. నీకు 74 ఏళ్ళు ఉంటాయి, నీ వయసు పోయింది, మతి భ్రమించింది. దయచేసి ఆలోచన చేసుకొని నువ్వు పరిపాలన చేయి. నీ మున్సిపాలిటీలో డ్రైనేజ్ పొర్లుతున్నాయి, కుళాయిలలో కల్తీ వాటర్ వస్తుంది, ఇబ్బందులు ఉంది. పెన్నా నది ఒక మున్సిపాలిటీ డ్రైనేజ్ మాదిరి తయారైంది. దయచేసి నువ్వు అభివృద్ధి వైపు చూడు కానీ కక్షలు కార్పణ్యాల వైపు చూడకూడదని తెలియజేస్తాను.